మొత్తం మన భూమి మీద ఉన్న అరవై తొమ్మిది దేశాల్లో మన ఇండియాలో ఉన్న స్టేట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Andhra Pradesh గురించి ముందుగా తెలుసుకుందాం. Andhra Pradesh యొక్క విస్తీర్ణం వచ్చేసి ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు. అంతేకాకుండా మన Andhra Pradesh seventh largest state, twenty six districts, అలాగే అమరావతి దీనికి క్యాపిటల్. మన Andhra Pradesh యొక్క క్లాసికల్ డ్యాన్స్ వచ్చేసి కూచిపూడి. మన Andhra Pradesh మన ఇండియాకి ఎటువంటి ప్రొడక్షన్ ఇస్తుందో చూద్దాం. Chilli production thirty two percent, coconut production eight percent, rice production twelve percent and అంతేకాకుండా కోకో ప్రొడక్షన్ ఎయిటీ పర్సెంట్ ఇస్తుంది మన ఇండియాకి Andhra Pradesh. గోదావరి మరియు కృష్ణా రివర్స్ మన Andhra Pradesh మీదుగా పయనించి బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి. మన Andhra Pradesh బే ఆఫ్ బెంగాల్తో nine hundred and seventy five percent border పంచుకుంటుంది. అంతేకాకుండా కర్ణాటక, తమిళనాడు, ఒడిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటివి
Andhra Pradesh తో బార్డర్ పంచుకుంటాయి.
అందుకనే A P chocolate state of India.
Comment your state.